Hi hello friends, welcome to my channel Royal Telangana Puri. ఇవాళ మీకోసం నేను ఎర్రబద్దాకు పప్పు చేసి చూపిస్తున్నాను, చూసేయండి. మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కందిపప్పు, టొమాటో, ఉల్లిపాయ, ఎర్రబద్దాకు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, చిన్న పెసరు చింతపండు. ఇది జీలకర్ర మెంతి పొడి అంటారు ఫ్రెండ్స్. మా రాయలసీమలో చాలా వరకు అందరూ వాడతారు ఇది. నేను ఇంకొక వీడియోలో ఈ పౌడర్ ఎలా ప్రిపేర్ చేస్తారు అని చెప్పి నేను చూపిస్తాను. ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్, కారం హాఫ్ టేబుల్ స్పూన్, పసుపు చిటికెడు. ఓకేనా? పోపు కోసం ఆనియన్, కచాపచాగా దంచుకున్న వెల్లుల్లి అండ్ కరివేపాకు, ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. అంతే. ప్రాసెస్ ఏంటి అని చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకోండి, అది మాత్రం మర్చిపోకండి. కందిపప్పు పెట్టేసుకున్నాక జస్ట్ లైట్గా వేపుకోండి కందిపప్పు. కందిపప్పు వేపుకున్నాక సూపర్ టేస్ట్ వస్తుంది. మా రాయలసీమలో ఎర్రబద్దాకు పప్పు అంటే ఒక విధంగా చెప్పాలంటే ఫేమస్ అండి. కానీ ఎర్రబద్దాకు అన్నది దొరకదు, ఎంతో రేర్గా దొరుకుతుంది, ఎక్కడో కొండల మీద అట్లా పొలాల్లో. కందిపప్పు అయితే వేపుకుంటున్నాను.
కానీ కొంతమంది కందిపప్పు నానబెట్టి చేస్తారండి. నానబెట్టి చేయకుండా ఇలా డైరెక్ట్గా కడిగేసుకొని వేపుకొని చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం లైట్గా వాటర్ ఉంది. లైట్గా ఆయిల్ వేసుకుందాం. అంటుకొస్తుంది దానివల్ల. అంతే, జస్ట్ లైట్ కలర్ చేంజ్ అవ్వాలంతే, ఎక్కువ వద్దు. దీంట్లోకి కొన్ని వాటర్ వేసుకుందాం.
సో ఇప్పుడు దీంట్లోకి ఆనియన్ యాడ్ చేస్తున్నాను, టొమాటో, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఎర్రబద్దాకు, చింతపండు. జస్ట్ ఒక చిన్న పెసరు అంతే, చింతపండు ఎక్కువ వేసుకోకండి. అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేయండి. జీలకర్ర మెంతి పొడి వేసేస్తున్నానండి. తగినంత రాళ్ళుప్పు, కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. అంతే. అంతే ఫ్రెండ్స్, దీంట్లోకి ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. కానీ పప్పు చేసేటప్పుడు పొంగు రాకుండా కుక్కర్ మీద మనకి ఫామ్ అయిపోతుంది కదా, అలా అవ్వకుండా ఉండాలంటే జస్ట్ పప్పులోకి చిన్న పెసరు ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, పప్పు అయితే అయిపోయింది. ఎనుపుకుంటున్నాను చూడండి.
మేము ఇలాగే ఎనుపుతామండి. పోపు దినుసులు వేసుకున్నాము. వెల్లుల్లి, ఎండుమిర్చి, పప్పుకి మంచి టేస్ట్ రావాలంటే మనం పెట్టే పోపులోనే ఉందండి. అసలు సిసలైన టేస్ట్ అక్కడే మొదలవుతుంది. కొంచెం ఆనియన్ బ్రౌన్ షేడ్ వచ్చాక పప్పు దీంట్లోకి వేసేయడమే. చూసారా, ఇంతే. జస్ట్ ఇలా లైట్ బ్రౌన్ కలర్ రావాలంతే. ఇందులోకి పప్పు యాడ్ చేసేసుకుందాం.
అంతే, ఎర్రబద్దాకు పప్పు is ready.